అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఆరులో నాగపూర్లో తను బౌద్ధ మతాన్ని స్వీకరిస్తున్న సమయంలో ఒక మాట చెప్పాడు. ఎవరైతే ఈ దేశం నుండి పూర్వ అంటే సార్వజనీనంగా పరంపరలుగా వస్తున్న ధర్మాన్ని వీడి ఎడారి మతాలలోకి వెళ్తారో వారు దేశభక్తికి కూడా దూరం అవుతారు. నేను హిందూ మతానికి ఉపమతమైన హిందూ మతంలో నుంచే ఆవిర్భవించిన హిందూ మతానికి శత్రువు కానటువంటి బౌద్ధ మతాన్ని మాత్రమే స్వీకరిస్తున్నాను తప్ప నేను మిగతా ఏ మతాల జోలికి వెళ్ళడం లేదు. ఆ మతాల జో కనుక స్వీకరించినట్లయితే ఖచ్చితంగా ఈ దేశపు హిందూ మతానికి ఖచ్చితంగా శత్రువులు అవుతారు అంటూ తను నాగపూర్లో బౌద్ధ మతం స్వీకరిస్తున్న సమయంలో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ వ్యాఖ్య చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఈరోజు ఈ వాక్యకు ఈరోజు నేను చెప్పబోయే వార్తకు లింక్ ఏంటి అని మీరు అడగవచ్చు. మనం ఒకసారి కనుక అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలాంటి వాక్యాలను ఈరోజు తీసుకురావడం జరిగింది అని చెప్పి మీరు అడగవచ్చు. దాన్ని కనుక మనం చూస్తున్నట్లయితే ఒక్కసారి మనము ఈ వాక్యాలు విందాం.
Two B H K double bedroom Bachupally owners అందరికీ నమస్తే అండి. నేను రాత్రి ఒక మెసేజ్ పెట్టా, దానికి ఎవరు రెస్పాన్స్ కాల. అంటే మీరు అప్పర్ క్యాస్ట్ వాళ్ళందరూ ఒకటి ఉన్నారు, మా లోయర్ క్యాస్ట్ అంతా ఒకటి ఉంది, నాకు అర్థం అవుతుంది. చారి గారు, మీరు నా మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు. మీ మెసేజ్లకు మీ మెసేజ్లకు మాత్రం మేము రిప్లై ఇవ్వాలి. ఎయిటీ పర్సెంట్ పబ్లిక్ మా మైనార్టీ వర్గం ఉంది, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గం. మీరు ట్వంటీ పర్సెంట్ హిందువులు ఉన్నారు. మీ ట్వంటీ పర్సెంట్ వాళ్ళు అంటే డబుల్ బెడ్రూమ్ వేద్దామని చూస్తున్నారు. నేను బతికున్నంత కాలం మిమ్మల్ని ఏలలేండి. రేపు జెండా పండగకి మీ హిందువులు ఎవ్వరు రావద్దు, ఇటు చిటికే చెబుతున్నా. మీకు మెసేజ్ పెట్టా, మీ రిప్లై ఇలా. ఫోర్త్ బ్లాక్ దగ్గర జెండా దగ్గర ఎట్లా వస్తారో నేను చూసుకుంటా, చెప్తున్నా మీ హిందువులందరికీ.
మీ హిందువులకి ట్వంటీ పర్సెంట్ వస్తే మా క్రిస్టియన్ మా మైనార్టీకి ఎయిటీ పర్సెంట్ వచ్చింది. అంటే మీ రాజ్యం నడవాలా ఎల్లకాలం? మేము మనుషులం కదా, మేము అన్నం తింటాం లేదా? మాకు సేవ నెత్తురు లేదా? మేము మనుషులం కాలేదా? చూస్తా ఎవడొస్తాడో. ఫోర్త్ బ్లాక్ ఎయిత్ బ్లాక్ మధ్య జెండా దగ్గరికి ఎవడన్నా రాని చూస్తా. పంద్రా ఆగస్టు మా మైనార్టీ మా క్రిస్టియన్ మైనార్టీ చేస్తారు, మీ హిందువులు ఎవ్వరు రావద్దు, చూసుకోండి. It is warning అనుకోండి, ఏమన్నా అనుకోండి, మీరు రావద్దు. అవసరమైతే మీ ఇల్లు పీకేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. మీరు లక్షల లక్షలు వేలు వేలు ఆస్తిపరులు ఉన్నారు, కార్లు ఉన్నాయి, మీకు బంగ్లాలు ఉన్నాయి, మాకేం లేవు, మేము గరీబోళ్ళం. మాకు కేసీఆర్ బాబు ఇచ్చింది గరీబోళ్ళకి. మీరందరూ ఎందుకు వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తున్నారు? చూస్తా ఒక్కొక్కటి సంగతి. ఈరోజు సాయంత్రం మీటింగ్ ఆరు అని చెప్పే కదా, రాకపోతే ఒక్కొక్కటి సంగతి చూస్తా. మీరు పంద్రా ఆగస్టుకి ఎట్టెక్కడ నిలబడతారో చూస్తా ఒక్కొక్కడికి.
విన్నారు కదా, ఇక్కడ దాదాపు ఈ బాచుపల్లిలోని డబుల్ బెడ్రూమ్ ప్రభుత్వం కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో ఎనభై శాతం మేము క్రిస్టియన్లను ఉన్నాము, మీరు ఇరవై శాతం మాత్రమే హిందువులు ఉన్నారు. మీ ఇరవై శాతం హిందువులు మా యొక్క ఈ డబుల్ బెడ్రూమ్ అంటే దాదాపుగా కొన్ని కమ్యూని అపార్ట్మెంట్లకు ఒక కమ్యూనిటీ అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని కొంత సౌకర్యాలు ఎలా ఉన్నాయి, సమస్యల సాధన కోసము సమస్యల పరిష్కారం కోసం కమిటీ వేసుకుంటారు. ఆ కమిటీల్లో హిందువులు వెళ్తారా? మీరు మీరు హిందువులు వెళ్తారా? మేము ఎనభై శాతం క్రిస్టియన్లు ఉన్నాము, క్రిస్టియన్లు మాత్రమే ఏలాలి, మీరు జెండా పండగ కాడికి రాకూడదు, వస్తే మిమ్మల్ని తన్ని తరిమి కొడదాం, మీ ఇళ్ళని కూడా కూలకొడదాం అని చెప్పి తను మాట్లాడుతూ ఉన్నాడు. వాస్తవంగా మనం గనక ఈ ఈయన మాటలను పక్క పెడదాం. ఒక జెండా పండగను మనము అత్యంత గర్వంగా నిర్వహించుకునే జెండా పండుగను అడ్డుకునే హక్కు ఫస్ట్ ఈయనకెక్కడిది? అతను మైనారిటీ కావచ్చు, లేదా హిందువు కావచ్చు, లేదా ఇంకేదో ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవరైతే మొదలు తను భారతీయుడు. ఆ భారతీయుడు అయి ఉండి కూడా ఈ దేశంలోని ఈ దేశంలో నివసిస్తూ ప్రభుత్వం ద్వారా డబుల్ బెడ్రూమ్ అనే సౌకర్యాన్ని పొంది అక్కడికి ఒక వర్గం, సర్టన్ వర్గం రావద్దు అని చెప్పి నియంత్రించగలిగే, హుకుం జారీ చేయగలిగే అధికారం ఈయనకి ఎవరిచ్చారు?
అంటే ఇక్కడ చూసారా మీరు, మేము మైనారిటీలము, మేము హిందువుల మాత్రమే జెండా పండుగ నిర్వహించుకోవాలి, మీరు రావ, మేము క్రిస్టియన్ మైనారిటీలము, మేము మాత్రమే ఇక్కడ జెండా పండుగ నిర్వహించుకుంటాము, మీరు రావద్దు, మీరు వస్తే మిమ్మల్ని తన్ని తరిమి కొడతామని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ అంబేద్కర్ గారు చెప్పిన ఏదైతే మతం మారడం అన్న సంగతి ఉందో, మతం మారితే ఉన్న మతానికి శత్రువులు అవ్వడం అనేది ఎందుకు? ఇంకొక రెండవ ప్రశ్న కూడా ఇక్కడ, ఎనభై శాతము మేము క్రిస్టియన్ల ఉన్నాము, కేసీఆర్ మాకు మొత్తం ఎనభై శాతం క్రిస్టియన్లకు ఇచ్చాడు అంటే వీళ్ళందరూ ఫస్ట్ దొంగ ఐడి దొంగ కులం సర్టిఫికెట్లతో తీసుకొని ఉంటారు. ఎందుకు అంటే క్రిస్టియన్ లాబింగ్ చేసి ఇది ఒక రకంగా ఎస్సీ వర్గాలకు అన్యాయం చేసినట్లే ఆయన మాటలడం బట్టే వీళ్ళందరూ కూడా మేము ఎస్సీ అని నిరూపి ఎస్సీ అని సర్టిఫికెట్లు సమర్పించి మేము దళితులమని లేదా అణగారిన వర్గాలమని షెడ్యూల్డ్ కాస్ట్కి సంబంధించిన వర్గానికి చెందిన వారిమని చెప్పి మీ కుల సర్టిఫికెట్లు సమర్పించి ఆ రిజర్వేషన్ ఆధారంగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్లను పొందారు. కానీ పొందింది ఎవరు? క్రిస్టియన్లు. ఇక్కడ ఆయన చెప్తా ఉన్న మాటలను బట్టి, నేనేం సొంతంగా చెప్పట్లేదు, ఆయన మాటలను బట్టే ఈయన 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 మాటలను బట్టే నేను చెప్తా ఉన్నాను. ఎనభై శాతం ఇక్కడ దొంగ సర్టిఫికెట్లతో, దొంగ కుల సర్టిఫికెట్లతో బాచుపల్లిలోని డబుల్ బెడ్రూమ్ను క్రిస్టియన్ సొసైటీలు ఆక్రమించాయన్నది ఈయన వార్త, ఈయన చెబుతున్న మాటలను బట్టి. మళ్ళీ అదేవిధంగా కూడా ఒక జెండా పండుగను అడ్డుకునే హక్కు ఈయనకు ఎవరిచ్చారు? రాజ్యాంగం ప్రకారంగా జెండా పండుగలో పాల్గొనే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఒకవేళ అలాంటి అడ్డుకునే మాటలు ఈయన మాట్లాడుతున్నాడు కాబట్టి ఈయనకు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి వారు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు. మరి పోలీసులు క్రిస్టియన్ యొక్క మాఫియా అసోసియేషన్కు లొంగి మరి వీళ్ళను అరెస్ట్ ఈయనను అరెస్ట్ చేస్తారా, లేకపోతే ఆ వాళ్ళ మాఫియా మాటలకు లొంగి వదిలివేస్తారా, చప్పున గమ్మున చూస్తూ కూర్చుంటారా అన్నది ఇక్కడ మనము చూడాల్సిన ప్ర అంశం. ఎందుకంటే జెండా పండుగను అడ్డుకునే హక్కు ఎవరికీ లేదు. మళ్ళా ఇంకొకటి కూడా చూడాలి, ఈయననే చెప్పాడు మేము ఎనభై శాతం ఉన్నాము ఇక్కడ క్రిస్టియన్లము అని చెప్పాడు. అంటే దొంగ సర్టిఫికెట్లు పెట్టి ఎస్సీల యొక్క అసలైన లబ్ధిదారులను కాదని క్రిస్టియన్ లాబీయింగ్ ద్వారా ఇక్కడ డబుల్ రేట్ బెడ్రూమ్లు పొందారన్నది మనకు ఆయన మాటల ద్వారానే స్పష్టమవుతా ఉంది. ఇంకొకటి ఇక్కడ కేసీఆర్ చేసిన రాజకీయాన్ని కూడా మనం చూడాలి.
మీరు అంటే ఇక్కడ కేసీఆర్ కూడా ఎనభై శాతము దొంగ సర్టి దొంగ ఫేక్ ఎస్సీ సర్టిఫికెట్లు సమర్పించిన వర్గాలకే ఇచ్చాడు, మిగతా ఇరవై శాతం మాత్రమే హిందువులకు ఇచ్చాడు. అంటే ఇక్కడ కేసీఆర్ రాజకీయం కూడా కేవలం క్రిస్టియన్ మైనారిటీలకు అనుకూలంగా రాజకీయం చేశాడన్నది ఆయన మాటల ద్వారా, అక్కడున్న లబ్ధి ద్వారా లబ్ధిదారుల మాటల ద్వారా మనకు అర్థమవుతా ఉంది. ఇంకొకటి మనం ఇందులోనే ఈయన మాటల ద్వారానే చూడాల్సిన అంశం కూడా, ఆయన అగ్రవర్ణాలు అని మాట్లాడాడు, కానీ పిలిచింది చారి. చారి ఎవరు కూడా వెలమ, రెడ్డి, బ్రాహ్మణ, వైశ్య కులస్తులు ఎవరు కూడా చారి అని పెట్టుకోరు. చారి అని పెట్టుకునేది కమ్మర, వడ్రంగి, హౌస్ల లాంటి విశ్వబ్రాహ్మణ కులస్తులు మాత్రమే చారి అని పెట్టుకుంటారు. ఈ చారి అని పెట్టుకున్న వాళ్ళందరూ కూడా బీసీలకు చెందినవారు. అంటే ఒక బీసీని కూడా అవమానిస్తున్నాడు ఇక్కడైనా. తను మతం మారిందే కాకుండా, వ్యవస్థను చిన్నాభిన్నం చేయడమే కాకుండా కాకుండా ఆయన ఒక బీసీ వర్గాన్ని కూడా అమ అవమానిస్తూ బెదిరిస్తున్నాడు. ఏమండి చారి గారు, నేను నిన్ననే మెసేజ్ పెట్టాను, మీరు చూడలేదు, నాకు రిప్లై ఇయ్యలేదు, కాబట్టి నేను మిమ్మల్ని ఏదో చేస్తాను అంటూ ఒక బీసీ వ్యక్తిని కూడా ఈయన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. తన ఆవేశాన్ని ఒక బీసీ వ్యక్తిపై కూడా చూపిస్తూ ఉన్నాడు. అంటే ఎప్పుడైతే ఎవరైతే ఈ ధర్మానికి ఇక్కడున్న, ఇప్పుడు చూడండి మీరు కాశ్మీర్లో చూడండి, ఎప్పుడైతే మతం మారారో మాకు ప్రత్యేక స్వయం ప్రతిపత్తి కావాలి అని కాశ్మీర్ ఏర్పాటు వాదం తయారైంది. అదేవిధంగా నాగాలాండ్, బోడోలాండ్ ఉద్యమాలు మతం మారారు, క్రిస్టియన్లుగా మతం మారారు కాబట్టి మాకు ప్రత్యేకంగా మాకు స్వతంత్ర దేశం కావాలి. ఇటు మలబార్ కేరళ ప్రాంతంలో, మలబార్ ప్రాంతంలో మేము ఎక్కువగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ముస్లింలుగా మారిపోయాం కాబట్టి మాకు స్వయం ప్రతిపత్తి కావాలి. ఇప్పుడు తమిళనాడులో చూసుకున్నట్లయితే అక్కడ ఏకంగా ముఖ్యమంత్రే సనాతన ధర్మాన్ని నాశనం చేయాలి అనుకుంటూ మాట్లాడుతూ ధర్మ నాశనానికి పాల్పడుతూ ఉన్నారు. ధర్మాన్ని ఏ విధంగా నాశనం చేయాలా, అనగద్రొక్కాలా అనుకుంటూ ఇన్ని కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఎన్ని కుట్రలు పన్నినా ఎన్ని చేసినా కూడా వీరి ఆటలు సాగవు, వీరి పనులు సాగవు, వీరి మాటలు నీటి మూటలుగా తేలిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కానీ ఎప్పుడైతే అంబేద్కర్ గారు చెప్పిన మాటలకు దీనికి పొంతన కుదురుతుందా లేదా, ఈయన మాటలకు పొంతన కుదురుతుందా లేదా మీరు చూడండి. జై హింద్, భారత్ మాతాకి జై.